రైట్, బంగారం ప్రియులకి మరో గుడ్ న్యూస్ అని చెప్పాలి. బంగారం ధరలు భారీగా పడిపోతున్నాయి. బంగారం, వెండి డైరెక్ట్గా ఏ స్థాయిలో అయితే రాకెట్ లాగా ఆ ఆకాశాన్ని అంటాయో అదే స్థాయిలో మళ్ళీ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా నేలకు చూస్తూ ఉన్నాయి. సో ప్రజెంట్ ఈరోజు హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా యాభై నాలుగు వేల తొంభై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో అదే కేజీ సిల్వర్ ధర రెండు లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలుగా ఉంది. సో మీరు ఆల్ టైమ్ హై రికార్డ్ చూస్తే సిల్వర్ ఏమో నాలుగు లక్షలు దాటిపోయింది, బంగారం ఆల్మోస్ట్ రెండు లక్షలని టచ్ అయింది, రెండు లక్షల వరకు దాదాపుగా చేరుకుంది. ఇక ఆ సిచ్యువేషన్ నుంచి ఒక్కసారిగా ఈ స్థాయిలో పడిపోవడాన్ని అటు పెట్టుబడి పెట్టిన పెట్టుబడిదారులు, ఆ తర్వాత కొనాలనుకునేటువంటి ఆలోచన చేస్తున్న వారు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. సో పెట్టుబడి పెట్టిన వారు, వాటిపై ఇన్వెస్ట్ చేసిన వారేమో ఒక్కసారిగా డమాలైపోతుందని తలలు పట్టుకుంటూ ఉంటే, ఇటు కొనాలని పెళ్లిళ్ళు, శుభకార్యాలు, గిఫ్ట్స్ లాగా ఇవ్వాలనేటువంటి ఆలోచిస్తున్న వారంతా కూడా ఒకసారిగా కొంత ఆశగా ఎదురు చూస్తున్నారు, ఇంకా తగ్గుతుందేమోనని చెప్పి. సో వారం రోజుల్లోనే బంగారం పైన ఇరవై ఆరు వేలు తగ్గితే అటు వెండి పైన లక్ష నలభై మూడు వేల రూపాయల వరకు తగ్గింది. ఇక బడ్జెట్లో దిగుమతి సుంకాన్ని యథాతథంగా కొనసాగిస్తున్నారు, ఎటువంటి విధంగా పెంచలేరు. అది రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో అయితే పదిహేను శాతం ఉన్న సుంకాన్ని కాస్త ఆరు శాతాన్ని తగ్గించారు. ఇప్పుడు ఏ రకంగా ఉంచకుండా తటస్థంగా ఆ రకంగానే కొనసాగించడంతో దీనిపై కొంత ప్రభావం చూపిస్తోంది. ఇక బంగారం, వెండి ధరలు మరింతగా తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి. సో విజువల్స్ మనం చూస్తున్నాం, లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో మీరు చూడండి. సో బంగారం ధర gold rate at Andhra Pradesh and Telangana so లక్ష యాభై నాలుగు వేల తొంభై రూపాయలు, అంటే అది గ్రామ్కి చూపిస్తోంది మీకు. తర్వాత ఇక వెండి ధర చూస్తే రెండు లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు కేజీ బంగారం, సారీ కేజీ సిల్వర్కి సంబంధించి. సో ఈ స్థాయిలో ధరలు పలుకుతూ ఉన్నాయి. All time high record silver వచ్చేసి నాలుగు లక్షల పదహారు వేలు, అటు బంగారం కూడా లక్ష తొంభై ఒక్క వేలకు చేరింది. కానీ ఏ స్థాయిలో అయితే రాకెట్ లాగా పైకి దూసుకెళ్ళిందో, ఆకాశాన్ని చేరిందో, అదే స్థాయిలో నేలకు చూస్తే ఇప్పుడు డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. మీకు rtv ఎప్పటికప్పుడు బంగారం, సిల్వర్ రేట్స్ సంబంధించి అప్డేట్స్ అందిస్తూనే ఉంది. తగ్గుతుందా, పెరుగుతుందా, హెచ్చుతగ్గులు ఎలా ఉంటాయని కూడా కొంత అంచనాకు వచ్చి అనాలిసిస్ చేసి మీకు చెప్పే ప్రయత్నం చేసింది. సో మీకు చెప్పినట్టుగానే మూడు అంశాలు బంగారం పెరుగుదలకు కారణమయ్యాయి. యుద్ధం, డాలర్ పతనమైపోవడం, ఆ తర్వాత FOMO, fear of missing out. యుద్ధం జరుగుతోంది పలు దేశాల్లో, యుద్ధ వాతావరణాలు కమ్ముకున్న ఇటు ఇరాన్, గ్రీన్లాండ్ని అమెరికా స్వాధీనం చేసుకునే విధంగా ప్రయత్నం చేయడం, వెనిజువేలాకు సంబంధించి కొంత యుద్ధ వాతావరణం ఉండడం, పలు దేశాల్లో టారిఫ్ల పేరుతో కోల్డ్ వార్స్ని క్రియేట్ చేయడం డొనాల్డ్ ట్రంప్ లాంటి వ్యక్తి. సో ఇవన్నీ కూడా కొంత కారణాలు అయ్యాయి. ఆ తర్వాత డాలర్ పతనం అయిపోయింది. ఇప్పుడు డాలర్కి సంబంధించి అమెరికాలో కూడా ఫెడ్ అధ్యక్షుడిని, సెక్రటరీని కొత్త వ్యక్తిని నియమించారు. ఇది కూడా కొంత ప్రభావం అయింది ఈ బంగారం ధర కొంత తగ్గిపోవడానికి. సో ఆ అమెరికాలో డాలర్ పతనం అయిపోవడం, ఆ తర్వాత FOMO, fear of missing out, అంటే చాలామంది అయ్యో అది అందని రీతిలో పెరిగిపోతుందేమో, ఎక్కడో ఆకాశాన్ని తాకుతుందేమో అని చెప్పి చాలామంది కూడా వెంట వెంటనే వెంట వెంటనే వెంట వెంటనే కొనుగోలు చేయడంతో అలా ఒక్కసారిగా అమాంతం బంగారం ధర పెరిగిపోయింది. సో ఏదైనా సరే ఒక ధర కానీ ఏదైనా జనరల్గా up and downs up and downs ఉంటేనే అది స్టేబుల్గా ఉంటుంది. అన్నీ కష్టసుఖ అన్నీ అనుభవించాలన్నట్టుగా up and down up and down ఉంటేనే లైఫ్ సాఫీగా ఉంటుంది, ఆ రేట్స్ కూడా స్టేబుల్గా ఉంటాయి. కానీ ఇక్కడ బంగారం ధర విషయానికి వస్తే ఒకేసారి అమాంతంగా ఆ అప్వర్డ్స్ డైరెక్షన్ స్టార్ట్ అయిందనంటే ఇక ఆకాశాన్ని తాకేసింది, అప్ అండ్ డౌన్ కనిపించలేదు. ఇక్కడ ఒకేసారి నాన్ స్టాప్గా ఒకేసారి పరుగులు పెట్టేసింది సిల్వర్ అండ్ బంగారం రెండు కూడా. కానీ ఇప్పుడు ఎందుకు పడిపోతున్నాయంటే ప్రాబబిలిక్. ఏంటి ప్రాబబిలిక్? సో ఏ స్థాయిలో అయితే పెరిగిపోయిందో ఆ స్థాయిలోనే పడిపోయే అవకాశం ఉంది, ప్రాబబిలిటీ ఉంది అని rtv ముందుగానే చెప్పింది. అంతటి స్థాయిలో ఒకేసారి పెరిగిపోయిందంటే అదే స్థాయిలో డమాల్ అవ్వచ్చు అని కూడా చెప్పింది. తర్వాత బబుల్ బబుల్ సిస్టమ్ అంటే ఏంటి? సో మనం ఒక నీటి బుడగ మాదిరిగా, సో ఉన్న పలంగా ఒకేసారిగా అలా ఉబ్బిపోయిందని అంటే అది పగిలే అవకాశం ఉంది. సో బంగారం విషయంలో అదే జరిగింది. అదే స్థాయిలో ఒకసారిగా బబుల్లా క్రియేట్ అయిన బంగారం ధరలు పగిలిపోయినట్టుగా మారిపోయినప్పుడు కొంత కొంతగా కొంత కొంతగా డౌన్వర్డ్స్ మూవ్మెంట్ స్టార్ట్ అయిపోయింది. ఇక ప్రాఫిట్ బుకింగ్, ఎవరు చాలా మంది ఉదాహరణకి లక్ష రూపాయలు ఉన్నప్పుడు దాన్ని కొనుగోలు చేశారనుకోండి, లేదు ఇంట్లో ఉన్న బంగారాన్ని కూడా ఈ మధ్యలో ఇప్పుడు చాలా మంది అమ్మేసుకుంటున్నారు. అప్పుడెప్పుడో మా పెళ్ళప్పుడు కొనుక్కున్నామండి అని చెప్పిన రకంగా అరవై ఐదు తులాలకు పెట్టి అరవై ఐదు వేలకి తులం ఉంది అని చెప్పి చాలామంది కొనుక్కున్నట్టయితే అప్పుడెప్పుడో వాళ్ళ పెళ్ళిళ్ళ టైంలో కొనుక్కున్న వాళ్ళంతా కూడా ఇప్పుడు దీన్ని అమ్మేసుకుంటున్నారు. ఎందుకంటే లక్ష తొంభై ఒక్క వేలకు చేరింది. అవకాశం ఉంటే రేపు మాపు మళ్ళీ తగ్గితే మళ్ళీ కొనుక్కోవచ్చులే, కానీ ప్రాఫిట్ అది వస్తుందన్న రకంగా చాలామంది అమ్మేసుకున్నారు కూడా. అంటే ఆ మాదిరిగా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రాఫిట్ మేకింగ్ కోసం ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, కొనుగోలు చేసిన వాళ్ళు వాళ్ళంతా కూడా అమ్మేసుకుంటున్నారు. అమ్మేసుకోవడంతో బంగారం ధరలు మళ్ళీ ఒక్కసారిగా అమాంతంగా పడిపోతున్నాయి. అంటే మనం ఎక్కువగా ఎప్పుడైతే వాటిపైన ఇన్వెస్ట్ చేస్తామో, అంటే బయ్యర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే డిమాండ్ తగ్గిద్దో ఆటోమేటిక్గా ప్రైస్ కూడా తగ్గిపోద్ది. ఇప్పుడు సేమ్ జరుగుతుంది అదే. ఇక ఇవన్నీ అంశాలు కారణమైనాయి. సో అది బంగారం ధర తగ్గుదలకి కారణమవుతూ ఉన్నాయి. దీంతో పాటుగా ఇప్పుడు ముఖ్యంగా ఇండియాలో, విత్ ఇన్ ఇండియాలో బడ్జెట్, నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్లో ఎక్కడ కూడా గోల్డ్ అండ్ సిల్వర్ రేట్ సంబంధించి ప్రస్తావన లేదు. సో స్టాక్ మార్కెట్లు పడిపోయాయి. నిన్న ఒకరోజే నిఫ్టీ సుమారుగా రెండు వేల పాయింట్లు సెన్సెక్స్ పడిపోతే నిఫ్టీ ఏకంగా వెయ్యి పాయింట్లకు పడిపోయింది. సో ఇవి కూడా కొన్ని కారణాలు అయితే అయి ఉండొచ్చు. సో బడ్జెట్లో గతంలో customs duty gold and silver పైన పదిహేను శాతం నుంచి ఆరు శాతంగా తగ్గిస్తే ఈసారి మాత్రం ఎటువంటి హెచ్చు తగ్గులు లేవు, సేమ్ కంటిన్యూ చేశారు. సో అదే సిక్స్ పర్సెంట్ కంటిన్యూ అవుతుంది. దీంతో కొంత చాలామంది ఆశించిన మాట ఏంటంటే కొంత ఈ కస్టమ్స్ డ్యూటీ తగ్గుతుందేమో, ఆ తర్వాత ఇంకొంతగా ఏమన్నా ఎక్స ఎక్సెప్షన్స్ వస్తాయేమో, సో కొంత బంగారం ధర తగ్గుతుంది కదా, లక్ష వరకు లక్ష పదివేల వరకు వస్తుంది కదా, లక్ష పాతికైనా ఉంటుంది కదా అనుకున్నారు. కానీ అది సాధ్యం కాలేదు. అట్ the same time బంగారం ధర పెరగలేదు కూడా, ఆ రకంగానే ఉంది. ఇంకా ఇది డౌన్ఫాల్ అవుతుందా అనేటువంటి విషయం కనుక మీరు క్వశ్చన్ చేస్తే కొంత ఇంకా డౌన్వర్డ్స్కి వచ్చే అవకాశం ఉంది. ఇక ఎంత కాదనుకున్నా ఈజీగా లక్ష పాతిక వేలు లక్ష పదివేల వరకు ఇది ఇంకా కొంచెం కొంచెంగా కొంచెం టైం పట్టొచ్చు, కానీ తగ్గే అవకాశాలు మాత్రం ఈజీగా ఉన్నాయి. ఇప్పుడున్న సమయంలో పెరుగుతుందానంటే పెరిగేటువంటి అవకాశాల కంటే తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో చాలామంది అమ్మేసుకుంటున్నారు. ఇన్వెస్ట్ చేసే వాళ్ళు గోల్డ్ సిల్వర్ కంటే కూడా వేరే ఆప్షన్స్ ఎంచుకుంటున్నారు. సో ఎందుకంటే ఎప్పుడు తగ్గుతుందో ఎప్పుడు పెరుగుతుందో అర్థం కాలేదు కాబట్టి. సో ఇంటర్నేషనల్ మార్కెట్ డిసైడ్ చేస్తుంది. అఫ్ కోర్స్ చాలామంది చెప్తున్నట్టుగా ఇంటర్నేషనల్ మార్కెట్ ఈ గోల్డ్ రేట్స్ డిసైడ్ చేస్తుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్లో కూడా ఇప్పుడు గోల్డ్ పైన ఇదే రకమైన ప్రభావం ఉన్నాయి. ప్రాఫిట్ మేకింగ్లో అందరూ కూడా ఇన్వెస్ట్ చేసి వాటిని వెంటనే తీసేస్తున్నారు. సరిపోయింది. ఇక లక్ష కొనుక్కున్న వాళ్ళు నాలుగు లక్షల వరకు వెళ్ళింది సిల్వర్ అనుకుంటే వెంటనే తీసేస్తారు, వాళ్ళ ప్రాఫిట్ సరిపోయినాయి. తర్వాత ఎక్కువగా ఉంచితే ఏం జరుగుతుందో ఒక టెన్షన్ కూడా ఉంటుంది. సో ఆ తర్వాత లక్ష రూపాయల దగ్గర గోల్డ్ కొనుక్కున్న వారు లక్ష తొంభై వేలకు చేరింది, అమ్మేసుకున్నారు. సో ఆ స్థాయిలో సరిపోద్ది, వాళ్ళకి ప్రాఫిట్స్ డబుల్ వచ్చేసాయి. లేదు ఇంకా ఉంచితే ఏం జరుగుతుందో తెలియదు. సో ఆ రకంగా తీసేస్తున్నారు చాలామంది కూడా. ఇప్పుడు పడిపోతుంది, చాలామంది ఏమనుకుంటారు ఇంకా పడిపోతుంది కావచ్చేమో అని చెప్పి ఇంకా తీసేసే వాళ్ళు కూడా ఉంటారు. సో సప్లై తగ్గినప్పుడు డెఫినెట్గా డిమాండ్ ఉంటుంది, ప్రైజ్ ఉంటుంది. ఇప్పుడు సప్లై ఉంది, డిమాండ్ తగ్గింది, ప్రైస్ ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. సో గోల్డ్ రేట్స్ తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు గోల్డ్ రేట్స్ గోల్డ్ పర్చేస్ చేయొచ్చా అంటే ఇంకా కాస్త తగ్గే అవకాశం ఉంది కాబట్టి కొంత ఆచితూచి మార్కెట్ని గమనిస్తూ కొనుగోలు చేస్తే బెటర్. ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఈ సమయంలో అమ్ముకోవచ్చా లేదంటే ఇంకా కాస్త వెయిట్ చేయొచ్చా అంటే మాత్రం సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో గోల్డ్ ధర తగ్గుతాయని అంచనాలు వేస్తున్నారు కాబట్టి ఇప్పుడు దాన్ని సేల్ చేయడమే, అంటే మీరు కొనుగొన్న దానికి మీరు కొనుగోలు చేసిన దానికంటే కూడా తక్కువకు పడిపోతే సేల్ చేస్తే మీకు ఏం ప్రాఫిట్ ఉండదు అలా అని చెప్పి డెఫినెట్గా లాస్ వచ్చే అవకాశం ఉంది. కొంత వెయిట్ చేయండి, మళ్ళీ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఏ స్థాయిలో అయితే పడిపోతుందో మళ్ళీ అదే స్థాయిలో పెరిగే అవకాశం ఉంటుంది. సో బంగారం రేటు లక్షకు రాబోతుందా అని అంటే ఎనభై శాతం మంది రాబోతుంది అని సమాధానం చెప్తున్నారు rtv పోల్లో. సో దాంతో వాళ్ళంతా కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారన్న మాట అర్థమవుతోంది. కానీ ఆ లక్ష వరకు వచ్చే అవకాశం లేదు. బట్ లక్ష పాతిక వేలు తర్వాత లక్ష పదివేల వరకు చేరుకున్న అవకాశం అయితే కనబడుతున్నాయి. ఏదేమైనా బంగారం ఏ స్థాయిలో తమాంతంగా పెరిగిపోయిందో అదే స్థాయిలో ఇప్పుడు కిందికి పడడం, నేలకు తాకడంతో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళంతా షాక్కు గురవుతున్నారు. సో ఏదేమైనా ప్రజెంట్ హ్యాపెనింగ్స్ చూస్తూ ఉంటే బంగారం ధర ఇక డౌన్ఫాల్ స్టార్ట్ అయిందని చెప్పాలి. ఇన్వెస్టర్లు మొత్తం కూడా తగ్గుముఖం పడుతూ ఉన్నారు. సో ఈరోజు హైదరాబాద్లో నేను చెప్పేటువంటి ధర ప్రకారంగా మీకు గ్రాఫిక్స్ కూడా చూపిస్తాను. సో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై నాలుగు వేల తొంభై రూపాయలు ఉంటే హైదరాబాద్లో కేజీ సిల్వర్ ధర రెండు లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఉంది. ఇది ఈరోజు హైదరాబాద్ గోల్డ్ రేట్ సంబంధించి ఒక ప్రముఖ వెబ్సైట్ నుంచి మీకు చూపిస్తున్న మాట. సో వారం నుంచి వరుసగా రోజు కొంచెం కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పడిపోతుంది. సో లక్ష నలభై మూడు వేల వరకు బంగారం పైన తగ్గితే, సారీ సిల్వర్ పైన తగ్గితే ఇరవై ఆరు వేల రూపాయలు బంగారంపై తగ్గింది. సో బడ్జెట్లో సుగు అటు దిగుమతికి సంబంధించినటువంటి ట్యాక్స్ తగ్గించకపోవడం, కస్టమ్స్ డ్యూటీ పైన ఏమాత్రం తగ్గించకుండా స్టేబుల్గా ఉండడంతో కారణమవుతోంది. సో మీలో ఎవరైనా బంగారం కొనేటువంటి ప్రియులు ఉంటే, బంగారంపై ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నా, బంగారాన్ని కొనాలని ఆలోచిస్తున్న వారా ఉన్నా కూడా వారికి ఈ వీడియోని షేర్ చేయండి. సో వెంటనే వాళ్ళని కొంత అలర్ట్ చేయండి. కొంత తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళైతే తగ్గుతుంది కాబట్టి సేల్ చేయండి. అట్ the same time కొనే వాళ్ళు ఉంటే కనుక కొంత సమయం తీసుకుంటే బెటర్ అనేది ఆ ఎక్స్పర్ట్స్ చెప్తున్నమాట. సో మీ అభిప్రాయం ఏంటి? ఇంకా ఎంతవరకు తగ్గొచ్చు? మీరు ఏమనుకుంటున్నారు బంగారం విషయంలో? ఎందుకు ఈ హెచ్చు తగ్గులు అనుకుంటున్నారు? మీకున్న ఐడియా ఏంటి? మీరు ఎక్స్పర్ట్ అయితే కామెంట్ చేయండి.
తెలంగాణలో అతిపెద్ద family shopping mall Mangalya shopping mall ఇప్పుడు కర్మాన్ ఘాట్ లో సినీతార శ్రీలీల గారిచే ఫిబ్రవరి ఆరవ తేదీన మహా శుభారంభం. ప్రారంభోత్సవ ఆఫర్లు మిస్ కాకండి. Mangalya shopping mall, opposite Coliseum mall, Karman Ghat.
చిన్న చిన్న ఆనందాలు ముప్పై ఐదేళ్లుగా నా జీవితంలో లేవు. ముప్పై ఐదేళ్లుగా నేను డైపర్లలో బ్రతికాను. ఆరు సెంటీమీటర్ల ఫిస్టులా నా మూత్రాశయంలో లీకు కారణమైంది. ఎవరూ నాకు సహాయం చేయలేకపోయారు. ఏఐఎన్యులో వైద్యులను కలిసే వరకు. అక్కడ వారు రోబోటిక్ శస్త్రచికిత్సతో నాకు పరిష్కారం ఇచ్చారు. వారు నా ఆత్మవిశ్వాసాన్ని కూడా తిరిగిచ్చారు.
Precision care makes it possible. The Center for Robotic Surgery at A I N U.
Khushi, ఫంక్షన్కి టైం అవుతోంది, త్వరగా. హా, వస్తున్నా అక్క.
ఫోన్కి ఫిల్టర్ ఉంది కానీ అద్దానికి లేదు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. Same dress, same vibe, but now unfiltered confidence.